తరఫున ఇక్కడ ఉన్నటువంటి ఒక సందేశాన్ని ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి బదిలీ తెలుగుదేశం పార్టీ పట్టణాధ్యక్షుడు ఉమాన్ గారికి అదేవిధంగా వేదిక వెళ్తున్నటువంటి హిందూపూర్ పార్లమెంట్ బీజేపీ అధ్యక్షులు చంద్రశేఖర స్వామి గారికి అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు ఎంఎస్ పాఠసాద్ గారికి అదేవిధంగా సోదరులు మన నియోజకవర్గ పార్టీ పరిశీలి ప్రభు ఆయుద్ధి అదేవిధంగా సోదరులు స్థానిక కౌన్సిలర్ బౌద్ధి గారికి సోదరులు తెలుగుదేశం పార్టీ నుంచి సుదీర్ఘ కాకపాటి మూడు కౌన్సిలర్గా అయింది కాబట్టి మా మధ్యలో ఉన్నటువంటి సోదరుడు ఆత్మ అబ్బా గారికి బీజేపీ పార్టీ తరఫున ఎస్సీ వెళ్తున్నటువంటి సోదరులు గంగాల గారికి బీజేపీ మైనార్టీ మోర్చా జిల్లా అధ్యక్షులు నజరుల్లా గారికి అదేవిధంగా పెద్దలు కాదు బాష గారికి సోదరులు తెలుగుదేశం పార్టీ మైనార్టీ విభాగం అధికార ప్రతినిధి అయినటువంటి అక్రమ అఫిషాబ్ గారికి సాదిక్ గారికి ఇంతియాజ్ గారికి రెడ్డి గారికి సోదరులు మైనార్టీ సభ ఉపాధ్యక్షులు గారికి గవర్నమెంట్ కాలేజీ అన్సర్ గారికి

جو میں بولنا چاہ رہا تھا کچھ مائنورٹی ان کو آواز دینے کا ارادہ تھا میرا اس لیے ایسا لوگوں کو انکریج کرتے مائنارٹیز میں بھی آج کل زمانہ ایسا چل رہا ہے کہ کوئی اجرا بھی آتا سیاست دال نہیں سیاست دلت میں الیکشن کرنا, کرنا کوئی بھی الیکشن جیتنا یہ نہیں ہوتا سیاست سیاست یہ ملک کے لیے لوگوں کے لئے یہاں پہ جتنے بھی لوگ ان لوگوں کا تکلیف دینے کے لئے ان کا زندگی کے بغاوٹ لینے کے لئے حکومت کا ضرورت ہے سیاست کا ضرورت ہے کہ سوچ ان لوگوں کے باہر ہے یہ سوچ بلکل نہیں اس لئے آگے شارٹ ٹرمپ سوچ کے بارے میں بول دیتے دوسروں کو نہیں یا گلط کس لیے بنانا چاہ رہے گی چاہ رہے مزہ کو ہی بنانا چاہ رہے بانے میں انجیک کرنے کے لئے سوچ رہے ہیں یہ بلگل غلط ہے سیاست میں سیاست کاریوں کو جو ریلیکشن پیٹیش کرتے ہیں ہم سے کب اتنا تو نمکہ کی یہ مطلبی ہمارا ہے یہ بطن ہمارا ہے یہ لوگ ہمارا ہے بعد میں آپ کا مزہ بعد میں آپ کا کیا سکتے ہیں سکتے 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 ہیں آج کے دنے

بی جیسا بی جے پی آئی سرو کر دیا گڑھ چین سماج

جگ دسواں نہیں

కాబట్టి వీళ్ళందరూ కూడా ఆలోచన ఈ రోజు పెద్దలు వచ్చినారు చాలా వచ్చిన ఆయన కూడా బీజేపీ పార్టీలోని కేంద్ర మంత్రి అయినారు అది చిన్న వయసులో రోజు ఆయన అనుభవాలు కూడా వేరే ఉంటాయి దేశం మొత్తం కూడా గమనించుంటాడు ప్రత్యేకించి ఆయన ఉన్నటువంటిది ఉత్తర భారతదేశంలో ఎన్నికైన ఎంపీగా ఉన్నారు ఆయన ఇంకా ఎక్కువ హిందువులు అనేటువంటి విధానంలోనే రాజకీయాలు ఇటువంటి ప్రాంతం అటువంటి ప్రాంతంలో చెందింది కాబట్టి ఆయన పట్నటువంటి కష్టాలు ఉంటాయి తెలుసుకున్నప్పుడు ఇబ్బందులు ఉంటాయి వాటి అనుభవాలు కూడా మంచిది అని మనకు మంచి తెలుస్తుందని చెప్పేసి ఉన్నాయి చిన్నగా డైరెక్ట్ చేసుకునేవి జగన్ మోహన్ రెడ్డి ఆయన ఆలోచన విధానంలో ముస్లింల పట్ల ప్రేమ లేదు జగన్ మోహన్ రెడ్డి ఆలోచన అధానం

ಮನೆ ಮತ್ತು ಕುಟುಂಬದ ಮುಂದಾಂತ ಬಿತ್ತುನಾದಿ ಬಿಟ್ಟಿಸುವನೆಲ್ಲ ಜೀವತಾ ದೃಷ್ಟಾಂತವಾಗಿ ಆಲವನಿಸಿ ನಿಮ್ಮತ್ರ ದೇತಿ ಜನು ಮರಣ ಸುನಾ ಜಂತರ್ಮಾನಕ್ಕೆ ಒಜಿನುನಾರು ಅಯ್ಯಾರ್ ಪ್ರಾರಂಭದಿಂದ ಕ್ಯಾಪಿಟನ್ ಇರೋದು ದೀಸ ಜ್ಞುಣ್ಡ್ ಸ್ಟ್ಯಾಂಡರ್ಡ್ ಏನ್ ಮಾತು ಅಸ್ಮಾದ್ ಆಗ್ಬೇಕಾದ್ 12 1900 ರ ಒಂದು ರೀತಿಯೇ ಹೇಳ್ತೀಸಿ ಮಾತಾಪಂತ ಮೊಸನೇ

ವಾಸ್ತವವಾಗಿ ನೆನಪಿಸೋಣ ಒಂದು నాయಕನಂತೆ ಕಾರ್ಯಿಸುತ್ತಾ ಒಂದು నాయಕನಂತೆ ಬಂದಿರೋದು ಒಂದು నాయಕನಂತೆ ಬಂದಿರೋದು ಆ ಎಲ್ಲಾ ರಾಜಕೀಯ ಅಜೆಂಡಾ ಮೀರಿ ಮಾತ್ರ ಕಾನ್ಸೆನ್ಸ್ લેಕೊಂಡಿದ್ದ ದೊಡ್ಡ ಗಾವಚನಟ ಒಂದು ವ್ಯಕ್ತಿ ಇರೋದಿಲ್ಲ ಇರೋದಿಲ್ಲ ಇಷ್ಟು ಅಂತಾ ಗುಡಿ ಅಂತಾ ಪುರುಷನಂತೆ ಬೆತೆಿಸುತ್ತಾ ವಾಸ್ತವ ಜಿಮೌತನ್ನ ವಿರೋಧವಾಗಿ ಪ್ರಜಾಪ್ರಭುತ್ವಕ್ಕೆ ಈ ಪ್ರತೆಯಿ ಮುಸ್ಲಿಂ ಸಮುದಾಯಕ್ಕೆ ಚಲನವಲನಕ್ಕೆ ಬೌಲ್ಕೌಟ್ ಬಗ್ಗೆ ಸಂಬಂಧವಾಗಿ

ప్రదేశం అనేది ఈ అందరి జిల్లాల్లో మంచి చేసినటువంటి చంద్రన్న ప్రభుత్వం రావాలన్న మళ్ళీ మడియా కూటమి ఓటేయాలంటే మేము ముస్లిం సమాజానికి తెలియజెప్పని చెప్పేసి కోరుతా ఉన్నాను ఇన్ని రకాలుగా మన మీ జీవితాల గురించి మన జీవితాల గురించి ఆలోచించేటువంటి చంద్రబాబు నాయుడు గారి గురించి కూడా ఆలోచన చేస్తుంది ఎప్పుడు కూడా ఆయన మైనార్టీని దగ్గర పెట్టుకోవాలా మైనార్టీని ఎంకరేజ్ చేయాలా మైనార్టీని మంచి కోరాలా మైనార్టీ అప్పుడు

ముస్లిం కమ్యూనిటీ వి లాస్ట్ నవంబర్ 2020 తర్వాత హైదరాబాద్ మహాత్మా ఉద్యూర్ నిలిచిపోయింది ఈ ప్రాంతానికి లేదు ఏ రకమైన అద్భుతమైనటువంటి రాజకీయ నిర్మించాలనుకున్నాడో వంటె ఫాయిమో హతో సుల్మాన్ నిము అద్భుత సుల్మాన్ ಭಾಗ

موسیقی <applause> గ్రామీణ భాగంలో వేసి నీరు మాట్లాడుకున్నటువంటి గోపేష్ గ్రామీణ భాగంగా తయారీ తప్పులు ముస్లిం ఏం చేస్తారని చెప్పి మాట్లాడుతున్నారు గ్రామీణ భాగంలో నాయకులు రావాలని చెప్తున్నాను అన్ని ముస్లిం సమాజం చైతన్య వర్గమైనటువంటి సమాజం నాగరిక సమాజం సభ్యుడు భాగం సమాజం ఈ సమాజం భాగమైన చేసేటువంటి వ్యక్తులు ఉన్నటువంటి ముస్లిం సంఘాలని ఎక్కడ కూడా ఊరు కంటే మతం గొప్పది మనిషి మతం గొప్పది మనసు కంటే మనసు ఎక్కడ కూడా మానవత్వం మతం గొప్పదని ఆలోచనలో వాళ్ళు లేరు అనేది మనం చేసుకుంటే బాగుంటుంది మన ప్రజా ఆలోచన వాళ్ళు నమ్ముతాం మరింత మరింత మనకాన్ని కలిగిద్దాం మరింత విశ్వాసానికి కలిగిద్దాం తద్వారా భవిష్యత్తులో వాళ్ళు కూడా మనకంటే మంచి